కాకినాడ జిల్లా పెదపూడి మండలంలోని ఆలయాల అభివృద్ధికి మండలంలోని ప్రజలందరూ పార్టీలకు అతీతంగా కలిసి రావాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధికి ప్రజలందరూ పార్టీలకు అతీతంగా కలిసి వస్తే ప్రభుత్వం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. త్వరలో ఆలయాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పైన పుట్టకొండ, గొల్లల మామిడాడ గ్రామాల పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నియోజకవర్గంలో ఆలయాలను అభివృద్ధి చేయాలి, టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలి, తద్వారా గ్రామాలకి ఆర్థిక అభివృద్ధి చేకూర్చాలి అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నియోజకవర్గంలో 7 ఆలయాల్ని అభివృద్ధి చేయాలి. అందులో 4 పునర్నిర్మాణం, మిగిలిన వాటిని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం మరి దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నిధులు ఇవ్వడానికి అంగీకరించారు. దాదాపుగా 7 కోట్ల రూపాయలు నిధులతో ఈ ఆలయాల్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారంగా మూడో వంతు ప్రజా విరాళం ఇవ్వాలి. ముఖ్యంగా రామవరం కానీ, అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయం కానీ, బిక్కవోలు, రంగంపేట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివాలయం కలిసి ఇవన్నీ కూడా కంట్రిబ్యూషన్స్ ఇచ్చి విరాళం ఇచ్చి వంతాడు ఆలయాలను అభివృద్ధి చేయాలనే దిశగా గ్రామస్తులు ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా పైనలో ప్రశస్తమైన వీరభద్రేశ్వర స్వామి ఆలయం ఉంది. అది పూర్తిగా శిథిలావస్థకు చేరింది. ముఖ్యంగా వర్షం వస్తే దాదాపు 2-3 అడుగుల లోతు నీరు ఉండడం గర్భాలయంలో, అదేవిధంగా గర్భాలయం పైకప్పు నుంచి కూడా నీరు వస్తున్న పరిస్థితి. దాన్ని ఇవాళ 1,05,00,000తో పునర్నిర్మాణం చేయాలని సంకల్పించాం. దానికి గొల్లల మామిడాడ, పైన రాజుపాలెం గ్రామస్తులందరూ కలిసి ప్రజా విరాళం ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేయవలసిందిగా వారిని కోరడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి మా కుటుంబానికి కూడా ఆ ఆలయంతో ఉన్న అవినాభావ సంబంధం రీత్యా మా కుటుంబం 5 లక్షల రూపాయలు ఆలయ అభివృద్ధి కోసం సీజీఎఫ్కి ఇవ్వడానికి సంసిద్ధత నేను వ్యక్తం చేశాం. అదేవిధంగా రాజుపాలెం గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందించడానికి ముందుకు వచ్చారు. గొల్లల మామిడాడ గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందించడానికి ముందుకు వచ్చారు. 3 గ్రామాల పెద్దలు కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టమని వారిని కోరడం, వారు అంగీకరించడం జరిగింది. అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం, రామాలయం బిక్కవోలులో ఉన్న గోలింగేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం, ఈ నాలుగిటిని కలిసి ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రసాద్ స్కీమ్ ద్వారా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని సంకల్పించాం. ఆ దిశగా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఆలయాల యొక్క ప్రసిద్ధి ప్రపంచానికి చాటి చెప్పాలి, ఈ రెండు గ్రామాలని ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దాలనే ఒక ఆశయంతో ముందుకు వెళ్తా ఉన్నాం. దానికి సంపూర్ణమైన సహకారం అందరి దగ్గర నుంచి కావాలని కోరుకుంటూ, మరి ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు.